ఇటు భారీ వర్షానికి సంగారెడ్డి అతలాకుతలమవుతోంది. జల దిగ్బంధంలోనే అక్కడి రెవెన్యూ చక్రీ కాలనీలున్నాయి. దీంతో కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షాలకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కొన్ని కాలనీలు వరదల్లో చిక్కుకుపోయాయి. రెవెన్యూ కాలనీ, చక్రీ కాలనీ వాసులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. రాత్రి చెరువు కట్ట తెగ్గొట్టడంతో సమస్య కొంత అదుపులోకి వచ్చింది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా కేంద్రంలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు భారీగా వరద అయితే చేరుకుంటుంది. ముఖ్యంగా రెవెన్యూ కాలనీ, చక్రీ కాలనీలో పరిస్థితి అధ్వానంగా మారిందని చెప్పాలి. విజువల్స్లో మనం చూస్తున్నాము, ఈ రెవెన్యూ కాలనీకి వెళ్ళేటటువంటి దారి ఏదైతే ఉందో ఆ దారి పూర్తిగా నీళ్లతో నిండిపోవడం జరిగింది. మోకాళ్ళ లోతు నీళ్ళన్నీ కూడా రావడం జరిగింది. 2 రోజులుగా కూడా ఇదే పరిస్థితి అయితే నెలకొంది. సో ఇప్పటికే ఈ కాలనీ వాసులంతా కూడా బయటికి రావాలంటే కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఏదైతే వర్షాలు కురుస్తున్నాయో వర్షాల దాటికి నీరంతా కూడా, వరద నీరంతా కూడా ఇక్కడికి వచ్చి చేరిపోవడం జరిగింది. ఆ పక్కనే ఒక చెరువు కూడా ఉంటుంది. ఆ చెరువుకు సంబంధించినటువంటి నీరంతా కూడా ఇక్కడికే వచ్చింది. అయితే నిన్న రాత్రి కూడా ఆ కట్టను కొంచెం తెంపేయడంతో పరిస్థితి కొంచెం అదుపులోకి వచ్చిందని చెప్పాలి. కొంతమంది కాలనీ వాసులు కూడా ఉన్నారు. చెప్పండి, ఏం జరిగింది, ఎట్లా ఉంది ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడు పరిస్థితి 3 రోజులు ఇళ్ళ నుంచి బయటికి రావట్లేదు. ఇక్కడ మొత్తం ఇళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి. 3 రోజులు ఇళ్ళలోనే ఉన్నారు. నిన్న జగ్గారెడ్డి సార్ వచ్చి కట్ట వలగొట్టేస్తే ఇప్పుడు కొంచెం వాటర్ ఫ్రీ అవుతుంది.
ఓకే.
నిన్నటి దాకా అయితే ఇళ్ళలో 3 రోజులు బయటికి రాలేదు ఎవరు. వెహికల్ అన్నీ అలానే నీళ్ళలోనే ఉన్నాయి. పోనీకే రానికే మొత్తం ఇబ్బంది అయిపోయింది. అంతా ఈ కాలనీ వాళ్ళు అంతా కలిసి 3 రోజులు సంది మున్సిపాలిటీకి పోతే అప్లికేషన్ ఇవ్వమన్నారు కలెక్టర్కు. రాజంపేట చెరువు ఇది.
సో ఇది మొత్తంగా ఈ పక్కనే రాజంపేట అలాగే ఎర్రకుంట చెరువు అనేది ఉంటుంది. ఆ చెరువుకు సంబంధించిన ఆ ప్రదేశంలో కొన్ని కట్టడాలు కూడా జరిగాయి. సో నీరంతా కూడా ఇక్కడికే వచ్చి చేరుతుంది. ఈ కాలనీ మొత్తం కూడా వరద నీరుతోటే నిండిపోయిందని చెప్పాలి. రాత్రి ఆ కట్టను కొంచెం తెంచడంతో నీరన్నీ కూడా కొంత అదుపులోకి వచ్చాయి. మరి కాసేపట్లోనే మంత్రి దామోదర్ కూడా ఇక్కడ రానున్నాడు. కాలనీ వాసులతో మాట్లాడనున్నారు, పరిశీలించనున్నారు. వరదలకు సంబంధించి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకునే అనే విషయాలపై కూడా కాలనీ వాసులతో మాట్లాడే అవకాశం ఉంది. Vote studio.